చిన్నపిల్లల పొడుపు కథలు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. కవ్వం. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగి మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మిలా ఉంది. గడప. తల్లిని చంపుకొని పిల్ల పెత్తనం చేసింది. అరటి చెట్టు. అమ్మ చీర మడవలేము. ఉల్లిపాయ. పొట్టోడికి పొట్టేడు అంగీలు. ఉల్లిపాయ. ఒంటి నిండా గాయాలు, నోటి నిండా రాగాలు. మురళి. పచ్చ చొక్కా వాడు చొక్కా వేసుకొని నూతిలో పడ్డాడు. అరటి పండు.
మొత్తం.
ఆకాశంలో అరవై గదులు, గదికి ఒక సిపాయి, సిపాయికి ఒక తుపాకీ. తేనె తుట్ట. తల్లి గరగర తల్లి తండ్రి గరగర తల్లి పీచు పీచు, రత్నమాలికలు ఇద్దరు బిడ్డలు. పనస పండు. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ముగ్గు. నాన్న డబ్బులు వేయించలేము. నక్షత్రాలు. అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పూలు. నక్షత్రాలు, చందమామ, సూర్యుడు.